తోటపల్లి గూడూరు మండలంలోని చింతోపు గ్రామంలో గురువారం TDP ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి TDP ఎన్నికల ప్రణాళిక, వాటి ప్రయోజనాలను ఓటర్లకు వివరించారు. అనంతరం తెలుగుదేశం నేతలు పైనం కోటేశ్వరరావు మాట్లాడుతూ సర్వేపల్లి నియోజకవర్గ TDP అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని, అలాగే పార్లమెంటుకు పోటీ చేస్తున్న వరప్రసాద్ను అధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ ఎన్నికల్లో TDP అభ్యర్థి కూటమి అభ్యర్థి విజయం సాధిస్తారన్న అభిప్రాయాన్ని వారు వ్యక్తపరిచారు. ఈ ప్రచారంలో TDP నాయకులు మాగుంట రమణారెడ్డి, ప్రవీణ్ చంద్రశేఖర్, కుడుముల తిరుపాల్, తెలుగు యువత కోడి తరుణ్, పచ్చా భాస్కర్, పైనం కోటేశ్వరరావు, TDP స్థానిక కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
సహకారంతో సర్వేపల్లి నియోజకవర్గంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దిగ్విజయంగా విజయం సాధిస్తూ మనకి నెక్స్ట్ రాబోయే పథకాల్లో ప్రభుత్వంలో చంద్రమోహన్ రెడ్డి మంత్రి పథకాలు పథకాలు లభిస్తాయని మన అందరికీ మీ సభాముఖంగా తెలియజేస్తూ చంద్రమోహన్ రెడ్డి గారికి మీ అందరి ఓటు సైకిల్ గుర్తు మీద రెండో ఓటు సైకిల్ గుర్తుకేసి, అదే విధంగా ఎంపీ పార్లమెంట్ ఓటు కమలం గుర్తుకేసి మీ యొక్క విషయ అమూల్యమైన ఓటుని తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు ఇచ్చి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సోమిరెడ్డి గారి నాయకత్వం, సోమిరెడ్డి గారి నాయకత్వం, సోమిరెడ్డి గారి నాయకత్వం, సోమిరెడ్డి గారి నాయకత్వం.